దేవుని యొక్క ఆత్మీయ మందిరంగా కట్టబడక ఉండటం గల కారణం ఏంటంటే దేవుని మెప్పు కాక మనుషుల మెప్పును అపేక్షించుట. దేవుని మెప్పు కాక మనుషుల మెప్పును అపేక్షించేవారు దేవుని ఆత్మీయ మందిరంగా కట్టబడలేరు. వారు ఏంటంటే యోహాను సువార్త 12వ అధ్యాయము 42లో చెప్పబడుతున్న మాట, అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి గాని సమాజంలో నుండి వెలివేయుదురేమో అని పరిసయ్యులకును భయపడి వారు ఒప్పుకొనలేదు. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనలేని వాడు, మార్కు సువార్తలో మనం 8:38లో చదవబడినటువంటి మాట అదే. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకున్న వాడిని నేను దేవదూతల ఎదుట వచ్చినప్పుడు వారి విషయం సిగ్గునందుదును. ఎందువల్లంటే నా వాక్కునిచ్చి నేను నడిపించినటువంటి వారు చేస్తున్నటువంటి క్రియలు చూసినట్టయితే అధికారులకు కూడా భయపడ్డారంట, విశ్వసించారే కానీ సమాజం నుండి వెలివేస్తారంట. నేడు మనకు వచ్చిన బాధ అదే. మనుషులు మెప్పు కోరేవాడు ఏం చేస్తాడంటే ఆస్తులను సంపాదించుకుంటాడు. నాకు ఒక స్టేటస్ ఉంది, నేను ఈ భూమి మీద బాగా సంపాదించాను, నన్ను కూడా మీరు కలుపుకోమంటమే అది మనుషుల మెప్పు అంటే. మనుషుల మెప్పు అంటే నేను కూడా నేనే తక్కువ వాడిని కాదు, నేను కూడా బాగా సంపాదించాను, నాకు చాలా ఆస్తి ఉంది, నన్ను గౌరవించండి. ఈరోజు సేవకుల పాపం చాలా మంది ఏమనుకుంటారంటే మమ్మల్ని ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు అనుకుంటారు. కాదు, వారి వెనకాల ఉన్నటువంటి ధనం బట్టే. మనుషుల మెప్పు కోరుకున్న దైవజనుడు మనుషుల మెప్పునే పొందుకుంటాడు. దేవుని మెప్పు కోరుకున్నవాడు ఎట్లా ఉంటాడు? మనుషుల ఎదుట ఆయనను ఒప్పుకుంటాడు. మనుషుల ఎదుట ఆయన ఒప్పుకోకపోతే ఆయన రాకడలో మనలను ఒప్పుకోడు అంటున్నాడు ఆయన. దేవదూతల ముందు మీరు సిగ్గునందుతారు అంటున్నాడు ఆయన. ఆయన సిగ్గుపడతాడంట. ఒక తలాంతి ఇచ్చిన వాడు తలాంతుని తీసుకెళ్లి ఆ తలాంతుని వినియోగించుకోకపోతే ఆ ఇచ్చిన తలాంతు విషయమై ఆయనే ఆ యజమానుడే సిగ్గుపడతాడు. ఈ లోకంలో మనుషులు మెప్పు కోరుకున్నవాడు దేవుని ఎదుట దేవుని కొరకు ఆత్మను రక్షించుకోవడం కొరకు సిగ్గుపడతానని చెప్పి మెప్పు కోసం జీవించినట్లయితే శాపగ్రస్తుడవుతాడని చెప్తుంది దేవుని వాక్యం.